Welcome to PVR news. వెల్దుర్తిలో PM Kusuma సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించిన భూములను గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వెల్దుర్తి మండల పరిధిలోని 65 ఎకరాల ప్రభుత్వ భూమితో పాటు రెవెన్యూ పరిధిలోని మరో 12 ఎకరాల భూమిని ఆయన పరిశీలించారు. సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఈ భూములు ఎంతవరకు అనుకూలంగా ఉంటాయని ఆయన పరిశీలించారు. మాజీ సైనికుల కోటా కింద కేటాయించేందుకు వెల్దుర్తి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 1291లో ఉన్న 4 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా ఆర్డీఓ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి తహసీల్దార్ రాజశేఖర్ నాయక్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ, సర్వేయర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. వెల్దుర్తి మండల కేంద్రమైన వెల్దుర్తిలో పీఎం కుసుమ సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి రెవెన్యూ డివిజనల్ అధికారి క్షేత్రస్థాయిలో పర్యటించారు. వెల్దుర్తి గ్రామ పరిధిలోని 65 ఎకరాల ప్రభుత్వ భూమితో పాటు రెవెన్యూ పరిధిలోని మరో 12 ఎకరాల భూమిని ఆయన స్వయంగా పరిశీలించారు. సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఈ భూములు ఎంతవరకు అనుకూలంగా ఉంటాయనే అంశంపై అధికారులతో చర్చించారు. అనంతరం మాజీ సైనికుల కోటా కింద కేటాయించేందుకు వెల్దుర్తి రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 1291లో ఉన్న 4 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా ఆర్డీఓ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి తహసీల్దార్ కె రాజశేఖర్ నాయక్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎం లక్ష్మీనారాయణ, మండల surveyor G Srinivasarao, VRO incharge Bhavani, VS Naresh Naik తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.